సోదరులారా, అనంతపురం జిల్లా ఇక్కడ రాయదుర్గం డివిజన్లో, ఇక్కడ రాయదుర్గం మండలంలో ఇక్కడ లాస్ట్లో బిటిబి లేఅవుట్లో అక్కడ దాదాపు ఒక మూడు వేల ఇండ్లు ఉన్నాయి. జగనన్న కాలనీ అక్కడే ఏర్పడింది. కింద పైన అక్కడ ఐదు వందలు, అక్కడ ఐదు వందలు ఇండ్లు ఉంటాయి. అక్కడ ఇందిరమ్మ కాలనీ కూడా అప్పుడు దాదాపు ఒక ఐదు వందల ఇండ్లు వెయ్యి ఇండ్లు పైన వచ్చినాయి. మనము టీడీపీ ఆ ఇండ్లు కూడా వచ్చినాయి అక్కడ. అందుకే అక్కడ ఏం చెప్తున్నామంటే ఇప్పుడు దాదాపు ఇక్కడ మొదలుపెట్టి ఇరవై సంవత్సరాలు అయింది ఇది ఇందిరమ్మ కాలనీ. అక్కడ ఎందుకు జనాలు వెనుక ముందు ఆడుతున్నారంటే సరైన వసతులు లేవు. అక్కడ నీళ్లు నీళ్ళేమి మధ్యలో బోర్లేసి నీళ్లు మాత్రము సౌకర్యం ఉంది. ఇంకా మిగతాటివి స్టోర్ లేవు, స్టోర్ లేదు. అక్కడ పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్ లేదు. ఇప్పుడు రా దాదాపు మంచి వచ్చిపోవాలంటే రోజుకి ఇరవై రూపాయలు అవుతుంది. చిన్న పిల్లలు అంటే చేయి పట్టుకొని నడిపాలి కదా ఇప్పుడు స్కూల్కి రావాలంటే. అందుకనే ఈ ప్రజలు కూడా అక్కడ బయలుదేరడం ఎందుకు ఎందుకు బయలుదేరలేదంటే ఆ ఇళ్ళకే ఇదే ప్రాబ్లమే. స్కూల్ లేదు, అక్కడ వసతి స్టోర్ లేదు. ఈ నానాకు ప్రతి ఒక్కదానికి రావాలంటే టౌన్కి మూడు కిలోమీటర్లు అవుతాయి కదా అనేది ప్రజలు ఆలోచన చేస్తున్నారు. వచ్చిపోయి దగ్గర దగ్గర టౌన్లోకి వచ్చిపోవాలంటే మూడు కిలోమీటర్లు, మూడు మూడు ఆరు కిలోమీటర్లు అవుతుంది. అందుకే పిల్లలకి కొంచెం ఏడన్నా ఆటో ఎక్కేటప్పుడు ఎక్కేటప్పుడు బయ ప్రాంతాలు ఇక్కడ ఉందాం లేకపోతే ఇక్కడ బాడిగిన్లోనే అనేది అది కూడా కొంచెము జనాలకి తోస్తుంది. అందుకే ఇక్కడ లోపల ఉండారంటే ఇదే కారణం. అక్కడ వసతులు లేవు, సరిగ్గా రోడ్లు వేయడం లేదు. ఫస్ట్ మీరు వస్తేనే సైడ్ కాలువలు వేస్తే కదా ఆ ఆయన్న ఒక అర్ధడుగు ఈ అన్న ఒక అర్ధడుగు వచ్చేళ్ళకి రోడ్లు ఏడుంటాడా? రోడ్లు కూడా ఉండవు. లాస్ట్కి మీరు రోడ్లు వేసి సైడ్ కాలువలు వేసేళ్ళకే ఆ రోడ్లు ఉండవు. ఆ చిన్న ఇరుకు బందుల్లోనే వేస్తారు. అప్పుడు ఏం చేస్తారు ప్రజలు? ఏం చేస్తారు? ఎవరో నాలుగించులు ఏదో ఒకటి ఒకవేళ నా ఒక్కొక్కరు నాలుగించులు వచ్చినా కూడా ఆ రోడ్డే రోడ్డే చిన్నగా అయిపోతుంది. అలాంటివి చేస్తున్నారు. మీరు ఫస్ట్ డ్రైనేజ్ వేయండి, డ్రైనేజ్ రోడ్లు వేయండి, దానికి సౌకర్యం బాగుంటుంది కదా. అక్కడ స్టోర్ లేదని ఎన్ని రోజుల నుండి జనాలు అక్కడ ఉండారు మీకు తెలీదా? తెలిసి గుర్తించుకొని ఇక్కడ ఇప్పుడు మన ఎంఆర్ సార్గా ఇక్కడ ఒకటి వినతిపత్రం ఇచ్చిన రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ. ఇక దీనిపైన మీరు పట్టించుకొని స్పందించకపోతే ఇంక రెండు మూడు నెలలు అక్కడ స్టోర్ రాకపోతే మేము రోడ్డు పైన పెద్ద ఉద్యమం చేస్తామని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.